సింపుల్ egg coins నేను ఇప్పుడే తయారు చేశానండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.
చాలా సింపుల్గా చేసేయచ్చు. రెసిపీ ప్రాసెస్ చెప్తాను చూడండి.
ఫస్ట్ బ్రెడ్ని తీసుకొని కట్ చేయాలి. కొంచెం పెద్ద ప్రాసెసే, బట్ చాలా బాగుంటాయి. గ్లాస్తో బ్రెడ్ని ఇలా కట్ చేసుకోండి కాయిన్స్ లాగా. ఇలా ఫస్ట్ బ్రెడ్ని కట్ చేసుకున్న తర్వాత ఈ మిగిలిన బ్రెడ్ ఉంటుంది కదా, వీటిని మిక్సీ జార్లో వేసేసుకోండి. వేసుకొని బ్రెడ్ క్రమ్స్ చేసి పక్కన పెట్టుకోండి. ఫస్ట్ బ్రెడ్ క్రమ్స్ చేసి ఇవి ఫస్ట్ పక్కన పెట్టేసుకోండి. బాయిల్ చేసుకున్న ఎగ్ని ఇలా వన్ బై త్రీ చేసుకోండి. తర్వాత మనం కట్ చేసుకున్న బ్రెడ్ని జస్ట్ ఇలా రోల్ చేసి పెట్టుకోండి. సాఫ్ట్గా ఉంది బ్రెడ్, సో ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ఇందులో కొంచెం ఆయిల్ వేయండి. స్టవ్ ఆన్ చేయలేదు ఇంకా. ఇందులో కొంచెం ఉల్లిపాయలు వేసాను నేను, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, కారం కొంచెమే, పచ్చిమిర్చి వేసాను కాబట్టి ధనియాల పొడి వేసి స్టవ్ ఆన్ చేశాను. జస్ట్ సింపుల్ కర్రీ లాగా ఉల్లిపాయలు కచ్చా పచ్చాగా వేగితే చాలు, మొత్తం బ్రౌన్ అవ్వాల్సిన అవసరం లేదు. సేమ్ ఇప్పుడు మనం చేస్తున్నట్టు చికెన్తో చేసుకోవచ్చు, లేదా మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ పెట్టి కూడా చేసుకోవచ్చు. సింపుల్గా ఫ్రై చేసేసాం కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఆయిల్ పెట్టి ఇది వేడవుతూ ఉంటుంది. ఈ లోపల ప్లేట్ తీసుకొని ఇందులో ఎగ్ని బీట్ చేసుకోండి. ఒక ఎగ్ని ఇందులో కొంచెం వాటర్ వేయండి. తర్వాత బాగా బీట్ చేయండి. బాగా బీట్ చేసుకోవాలి పల్చగా. మనం కట్ చేసుకున్న ఈ బ్రెడ్ ముక్కుందా, దీనిపైన స్పూన్తో కొంచెం కర్రీ పెట్టుకోండి. ఇలా మధ్యలోనే, సైడ్స్కి రానివ్వకండి, ఓన్లీ మిడిల్లో ఎగ్ పెట్టండి. ఎన్ని బ్రెడ్ ముక్కలు ఉన్నాయో ఫస్ట్ చూసుకోండి. సో ఫోర్ కాయిన్స్ చేస్తున్నాం. నాలుగు ఇట్లా కర్రీ పెట్టుకోండి. కట్ చేసుకున్న ఎగ్ని పెట్టుకోండి. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు పైనుండి బ్రెడ్ని ఇలా తడపండి. ఇంకొకటి క్లోజ్ చేసే బ్రెడ్ క్లోజ్ చేసేయండి.
ఇలా వాటర్ తడుపుకుంటూ పెడితే క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా పెట్టుకున్న తర్వాత ముందే ఎగ్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఎగ్లో ఈ బ్రెడ్ని ఇలా ముంచేసి ప్యాక్ చేసేయండి. ప్యాక్ అయిపోతుంది. చేసి బ్రెడ్ క్రమ్స్లో అద్దేయండి. ఇలా అద్దేసిన తర్వాత హాట్గా ఉన్న ఆయిల్లో వేసేయండి. వేడి నూనెలో వేయాలి, నూనె మటుకి హాట్ ఉండాలి. మళ్ళీ ఇంకొకటి జస్ట్ ఇలా డిప్ చేసేసి తీసేయండి. ఎక్కువసేపు ఉంచితే మళ్ళీ చాలా సాఫ్ట్ అయిపోతుంది. ఎగ్తో కోట్ చేస్తే చక్కగా బైండింగ్ అవుతుంది అనమాట. మంచిగా వేగాక రెండో వైపు తిప్పుకోవడమే. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవడమే. చూడండి ఎంత బాగా వచ్చాయో. సో సింపుల్గా చూసారా Egg Coins ఎంత బాగా వచ్చాయో. ఒక్కటి కట్ చేసి చూపిస్తాను మీకు. ఎగ్ పాకెట్స్ లాగా ఎంత బాగున్నాయి కదా, పిల్లలకి బాగా నచ్చుతాయి. ఎగ్ పఫ్స్ మనం బయట నుండి తెచ్చి పిల్లలకి ఇస్తూ ఉంటాం, కానీ ఇలాగే ఇంట్లో చేసివ్వండి, వాళ్ళకి చాలా నచ్చుతుంది. ఈవినింగ్ మనం కూడా తినడానికి స్నాక్స్ లాగా చాలా చాలా బాగుంటుంది. రెసిపీ చాలా చాలా ఈజీ అండి, ట్రై చేయండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ ఇంకెన్నో మన ఛానల్లో తయారు చేసుకుందాం. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Take care, bye.